హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో MBBS counselling అప్డేట్స్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో cap కేటగిరీకి సంబంధించి ఫైనల్ ప్రయారిటీ లిస్టు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా MBBS ప్రవేశాలలో రెండో రౌండ్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కంప్లీట్ అయ్యింది. విద్యార్థులందరికీ కూడా ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే రెండో రౌండ్లో సీట్ అలాట్మెంట్ కళాశాల వైజు జరిగినప్పుడు మొదటి రౌండ్ చూపించారు, రెండో రౌండ్ కూడా చూపించారు. మొదటి రౌండ్ చూపించినప్పుడు మొదటి రౌండ్లో జాయిన్ అయిన విద్యార్థులు, ముఖ్యంగా Retain to continue option పెట్టుకున్న విద్యార్థులు, మళ్ళీ మేము అదే కళాశాలలో రిపోర్టింగ్ చేయాలా లేకపోతే అలాట్మెంట్ లెటర్ ఎత్తకపోయి వాళ్ళకి చూపించాలా అని అడుగుతున్నారు. చాలామంది కూడా డౌట్లు వ్యక్తపరుస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ద్వారా చెప్పేది ఏమిటంటే, ఆల్రెడీ మీరు మొదటి ఫేజ్లో రిపోర్టింగ్ చేసిన వాళ్ళు మాకు వేరే కళాశాలలో స్లైడింగ్ వద్దు అని మీ లాగిన్ వెబ్సైట్లో మీరు సెల్ఫ్ డిక్లరేషన్ని Retain Continue option ద్వారా ఇవ్వటం జరిగింది. ఈ రీటైన్ టు కంటిన్యూ ఆప్షన్ వినియోగించుకున్న వాళ్ళు మీ అంతటి మీరే స్లైడింగ్ వద్దని అదే కళాశాలలో కంటిన్యూ అవుతామని సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చారు. కాబట్టి మళ్ళీ మీకు అదే కళాశాలలో సీటు వస్తే మీరు రిపోర్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే phase2లో ఈడబ్ల్యూఎస్ కేటగిరీ నుండి ఓసీ కేటగిరీకి ఎవరైతే ప్రమోట్ అయ్యారో వాళ్ళందరూ కూడా మీరు ఆ పీడిఎఫ్ ఫైల్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా రెండో ఫేజ్లో మీ లాగిన్ వెబ్సైట్లోకి వెళ్ళేసి సర్వీసెస్ అనే ఆప్షన్లో ఫైనల్ పేమెంట్ అలాట్మెంట్ ఆర్డర్ అని ఉంటుంది. కింద మూడో నాలుగో ఆప్షను, మూడో ఆప్షను, ఆ ఆప్షన్ క్లిక్ చేస్తే మీరు డౌన్లోడ్ phase2 allotment order అని వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కాపీ చేసి పెట్టుకోండి. అంతేగాని మీరు ఏ కళాశాలలో మీరు ఆల్రెడీ జాయిన్ అయిన కళాశాలలో ఆల్రెడీ మీరు అడ్మిషన్ తీసుకున్నారు, అడ్మిషన్ ఆర్డర్ కూడా మీరు జాయిన్ అయినట్లు మీ చేతికి ఒక అక్నాలజ్మెంట్ ఇచ్చుంటారు. మీరు ఏ ఏ సర్టిఫికేట్లు కళాశాలలో ఇచ్చారో దానికి కూడా అక్నాలజ్మెంట్ ఇచ్చుంటారు. కాబట్టి మీరు ఎటువంటి రెండో ఫేజ్లో మీరు ఈడబ్ల్యూఎస్ నుండి ఓసీకి అప్గ్రేడేషన్ అయినా లేకపోతే ఇంకేదైనా రెండో ఫేజ్లో సీట్ అలాట్మెంట్ అదే కళాశాలలో ఉన్నవాళ్ళు ఏ ఒక్కరు కూడా మళ్ళీ రిపోర్టింగ్ చేయాల్సిన అవసరం లేదు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.